pratidwaniకి స్వాగతం. సాధారణంగా ఏ హత్య కేసైనా పోలీసులే నాలుగైదు రోజుల్లో తేల్చేస్తారు. అసలు నేరస్తులను అరెస్టు చేస్తారు. వైఎస్ వివేకానందరెడ్డి సాధారణ వ్యక్తి కాదు. ఆయన మాజీ ఎంపీ, మాజీ మంత్రి, మాజీ సీఎం సోదరుడు, ప్రస్తుత సీఎం బాబాయ్. సొంత ఇంట్లో అత్యంత కిరాతకమైన పద్ధతిలో వివేకాను హత్య చేసి ఐదేళ్లవుతోంది. ఇంతవరకు ఈ కేసులో పురోగతి లేదు. సూత్రధారులు ఎవరో ఎందుకు తేల్చలేదు? ఇవే ప్రశ్నలు వివేకా కుమార్తె సునీతారెడ్డి సంధించారు. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు వివేకా హత్యను రాజకీయంగా వాడుకున్న జగన్ తన చెల్లెలు సునీతారెడ్డి ప్రశ్నలకు సమాధానం ఎందుకు ఇవ్వట్లేదు? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ఎం సుబ్బారావు గారు, న్యాయ నిపుణులు, రవిశంకర్ రెడ్డి గారు రాజకీయ విశ్లేషకులు, అలాగే ఎన్ చక్రవర్తి గారు వివేకా కేసుపై పరిశోధకులు. సుబ్బారావు గారు, వివేకానంద రెడ్డి కుమార్తె సునీతారెడ్డి గారు ఇవాళ కూడా మీడియా ముందు చాలా అంశాలు లేవనెత్తారు. మరి ఆమె లేవనెత్తిన ప్రశ్నలకు సీఎం జగన్ నుంచి ఎందుకు జవాబు రావట్లేదండి?
చాలా స్పష్టంగా అడుగుతుంది. ఎన్నికలకు ముందు రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ విచారణ జరపాలి, బాబాయి హత్య జరిగిన దాని సంఘటన మీద అని చెప్పేసి హైకోర్టులో రిట్ పిటిషన్ వేశాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత, ఎన్నికల్లో గెలిచిన తర్వాత సిబిఐ విచారణ రద్దు చేయండి, వద్దు, మాకు అవసరం లేదని ఎందుకు చెప్పాల్సి వచ్చిందని ప్రశ్నించింది ఆమె. అయితే చాలా స్పష్టం, నిజంగా చిత్తశుద్ధి లేదని చెప్పేసని సిబిఐ విచారణ వద్దని చెప్పేసని ఏదైతే జగన్మోహన్ రెడ్డి హైకోర్టులో ఉపసంహరించుకున్నాడో దీనిలో కుట్ర కోణం ఉందని చాలా స్పష్టంగా అర్థమవుతోంది. బాహ్య ప్రపంచానికి తెలియకుండా నీకు తెలిస్తే నీవు నీ బాబాయి శవం దగ్గరికి లేకుంటే మృతదేహం దగ్గరికి రావడానికి ఎందుకు సాయంత్రం వరకు పట్టింది? నువ్వు వచ్చిన తర్వాత ఏ విధంగా గొడ్డలతో ఏ విధంగా నరికారో, ఎలా నరికారో ఏ విధంగా నువ్వు చెప్పగలిగావు? ఫలానా ఆయుధంతో నరికారనే విషయం ఏ విధంగా నువ్వు చెప్పగలిగావు? ఇవన్నీ కూడా బాహ్య ప్రపంచానికి అర్థం కానిటువంటి సమస్యలు. ఇవన్నీ చూస్తే ఏమిస్తుంది, జగన్మోహన్ రెడ్డికి ఏం పాత్ర ఉందని వస్తూ ఉంది. రెండోది, సునీతారెడ్డి గారు వెళ్ళి అడిగితే, నా ఒకవేళ కనుక అవినాష్ రెడ్డికి సిబిఐ విచారణ జరిపితే ఆయన ముద్దాయని తేలితే ఆయన బీజేపీ పార్టీలోకి పోతాడు, ఇప్పటి వరకు పదకొండు సిబిఐ కేసులు ఉన్నాయి, పన్నెండో కేసు అవుతుంది ఇదని చెప్పేసి నేను ఎందుకు చెప్పావు? అలానే నువ్వు అసెంబ్లీలోకి వచ్చేటప్పటికి చిన్నాన్న ఒక ఆయన, నా చిన్నాన్న కొడుకు ఒక ఆయన, లేకపోతే వీళ్ళు రెండు నాకు రెండు కళ్ళు, రెండు కళ్ళు ఒక కన్ను నేను ఇంకో కన్ను ఎందుకు పొడుచుకుంటుంది అధ్యక్ష, ఇది టీడీపీ వాళ్ళు చేశారని ఎందుకు చెప్పావు? ఈ రోజున సిబిఐ చాలా స్పష్టంగా చెప్పింది, ఎస్ ఒక కన్నును ఇంకో కన్ను పొడిచింది, మా విచారణలో తేలిందని చాలా స్పష్టంగా చెప్పింది. ఎందుకు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసేటప్పుడు ఆయన అరెస్ట్ కాకుండా ఈ రాష్ట్ర పోలీసును ఉపయోగించేసి మేమేమీ సహకరించలేమని చెప్పేసి ఎందుకు రెండు రోజుల పాటు డ్రామా ఆడారు? ఇవన్నీ ప్రభుత్వం ప్రోత్సహించడం కాదా ముద్దాయిల్ని? అలానే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి లేకుంటే భారతీ రెడ్డి లేకుంటే విజయసాయి రెడ్డి లేకుంటే అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళ పాత్ర వెలుగు చూస్తానే భయం నుంచే కదా నువ్వు ఇవన్నీ నీ ప్రయత్నాలు నువ్వు చేసింది. నువ్వు దస్తగిరిని ఎందుకు మొన్న మీ శివశంకర్ రెడ్డి మీ పార్టీ కార్యదర్శి, దాంట్లో ప్రధాన సూత్రధారి, పాత్రధారి, అలానే అవినాష్ రెడ్డికి ఆత్మ లాంటి వాడు, ఆయన కొడుకు వెళ్ళి జైల్లో దస్తగిరి అప్రూవర్గా మారిన దస్తగిరి ఉంటే ఆయనకి నీకు ఇరవై కోట్ల రూపాయలు ఇస్తాము అని చెప్పేసి అని ఎందుకు ఆశ చూపారు? అలానే రామ్ సింగ్ అనేటువంటి సిబిఐ అధికారి బలవంతం పెట్టి నన్ను ఈ నన్ను అప్రూవర్గా మారమని ఒత్తిడి చేశారని చెప్పి చెప్పమని ఎందుకు చెప్పారు? అసలు సెంట్రల్ జైలు అధికారులు ఏ విధంగా శివశంకర్ రెడ్డి వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో ముద్దాయని తెలిసి ఏ విధంగా అతని కొడుక్కి ఈయన్ని కలవడానికి అనుమతించారు? ఇవన్నీ ప్రభుత్వ కుట్రలో భాగం కాదా?
చక్రవర్తి గారు, మీరు ఈ కేసుపై మొదటి నుంచి అధ్యయనం చేస్తూ వచ్చారు. ఈ కేసులో ఇంకా ఏ ఏ అంశాలపై స్పష్టత రావాల్సిన అవసరం ఉందండి?
హత్య జరిగిన రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రెస్ మీట్లో వివేకానంద రెడ్డి గారిని హత్య చేయడానికి గొడ్డలు వాడినట్లు చెప్పడం జరిగింది. గొడ్డలు వాడినట్లు మనకు సంవత్సరం తర్వాత దస్తగిరి అప్రూవర్ అయిన తర్వాత అతనిచ్చిన వాంగ్మూలంలో యాజ్ అన్ అప్రూవర్ గొడ్డలి పక్క గ్రామం నుంచి వేరే పక్కన ఉన్న ఊర్లోంచి కొనుక్కొచ్చి వాడినట్లు తెలిసింది. సిబిఐ వాళ్ళు పోస్ట్మార్టం చేసిన డాక్టర్లని ప్రశ్నించడం జరిగింది. ఎట్లాంటి ఆబ్జెక్ట్ వాడటం జరిగింది ఈ హత్యకి అంటే వాళ్ళు షార్ప్ ఆబ్జెక్ట్ అనే చెప్పగలిగారు, కానీ పోస్ట్మార్టం చేసిన డాక్టర్లకు కూడా ఎటువంటి ఆయుధం వాడారు వివేకానంద రెడ్డి గారి హత్యకి అన్నది చెప్పలేకపోయారు. దాని తర్వాత సిబిఐ అధికారులు అడిగింది, has an axe been used, అంటే ఒక గొడ్డలు వాడటం జరిగిందా అని అడిగారు. ఏది పోస్ట్మార్టం చేసిన డాక్టర్లని. లేదు, మాకు తెలియదు, మేము షార్ప్ ఆబ్జెక్ట్ అంటే ఒక పదునైన ఆయుధం వాడి చంపటం మాత్రమే జరిగిందని చెప్పారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాత్రం గొడ్డలితో బాబాయిని నరికారని చెప్పారు. నెంబర్ వన్, దానికి ఆయన సమాధానం చెప్పాల్సి ఉంది. ఈ విషయాలు సిబిఐ తన ఛార్జ్షీట్లో కూడా పేర్కొంది, ఆయన ప్రశ్నించాల్సిన అవసరం ఉందని. కౌంటర్లో బాబాయ్ హత్య బెడ్ పక్కన జరిగిందని చెప్పారు ఆయన ఒకటి. రెండు, పోట్లు, గొడ్డలి పోట్లు ఏ సీక్వెన్స్లో పడ్డాయి కూడా ఆయన చాలా వివరంగా చెప్పారు ప్రెస్ మీట్లో. ఒకటి నుదుటి మీద ఇక్కడ పడ్డట్లు, మొదటిది నుదుటి మీద పడ్డట్లు, దాని తర్వాత మెడ మీద అని రకరకాల ప్లేసెస్లో ఎక్కడ పడిందో ఆయన చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఏది హత్య జరిగిన రోజు ఆయన చెప్పిన వివరాలు చాలా యాక్యురేట్గా ఉన్నాయి, దాంట్లో అసలు ఎవరు ప్రశ్నించడం లేదు హత్య ఎట్లా జరిగింది అనేది. కానీ ఆ వివరాలు ఒక సంవత్సరం తర్వాత సిబిఐ దర్యాప్తులో దస్తగిరితో మాట్లాడినప్పుడు తేలిన విషయాలు ఆయన హత్య జరిగిన రోజు చెప్పడం జరిగింది. మా బెడ్రూమ్లో చంపి బాత్రూంలోకి మోసుకెళ్లారు, అది కూడా వాస్తవమే. ఇవన్నీ వివరాలు ఆయన చెప్పాల్సింది. హత్య జరిగిన రోజు పొద్దున నాలుగున్నర ప్రాంతంలో ఆయన తన అంతరంగికులతో తన ఇంట్లో, సొంత ఇంట్లో, లోటస్ పాండ్లోనే అనుకుంటాను, సమావేశంలో ఉన్నారు. ఉన్నప్పుడు ఆయన మేడ మీద నుంచి తన భార్య నుంచి పిలుపు వచ్చింది, భారతి గారి దగ్గర నుంచి. పైకి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న మిత్రులతో చెప్పింది ఏంటంటే వివేకానంద రెడ్డి గారు చనిపోయారు అని చెప్తే వాళ్ళు సానుభూతి వ్యక్తం చేసి వెళ్ళిపోయారు. ఇది జరిగింది దాదాపు ఐదు ఐదున్నర ప్రాంతంలో. ఈ ఐదు ఐదున్నర ప్రాంతంలో భారతీరెడ్డి గారికి ఎట్లా తెలిసింది ఈ హత్య జరిగినట్లు? ప్రపంచానికి హత్య జరిగినట్టు తెలిసింది పొద్దున ఆరున్నరకండి. ఎప్పుడైతే వివేకానంద రెడ్డి గారు పొద్దున నిద్రలేచి బయటికి రాలేదో అప్పుడు ఇంట్లో పనిచేసే వాళ్ళు వెనక తలుపు ద్వారా లోపలికి వెళ్తే ఆయన బాత్రూంలో ఆయన మృతదేహం కనిపించింది. ఇది ఆరున్నరకి. అయితే భారతిరెడ్డి గారికి జగన్మోహన్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి పొద్దున ఐదున్నర ప్రాంతంలో తెలిసింది, అంటే గంట ముందు. వాళ్ళకి ఇది ఏ విధంగా తెలిసింది? అవినాష్ రెడ్డి గారి ఇంట్లో హత్య చేసిన హంతకులు అంతకు ముందు రోజు రాత్రి ఉన్నారు, తెల్లారి రాత్రి ఉన్నారు. సిబిఐ ఏమందంటే, మేము అవినాష్ రెడ్డి గారిని విచారణకు ఎప్పుడైతే పిలిచామో ఆయన్ని ఈ ప్రశ్నలు వీటి గురించి అడిగితే ఆయన సూటిగా సమాధానాలు చెప్పలేదు, ఆయన దాటేశారు, కాబట్టి ఆయన విచారించాలన్నారు.
రవిశంకర్ రెడ్డి గారు, కడప జిల్లా వాసిగా మీకు అందరికంటే ఎక్కువ విషయాలు తెలుస్తాయి. వివేకానంద రెడ్డి హత్యకు సూత్రధారులు ఎవరు? ఎందుకు అసలు ఈ కేసు ముందడుగు పడట్లేదని సునీతారెడ్డి అడుగుతున్నారు. మీరేమంటారు?
ఏదైతే వివేకానందరెడ్డి హత్య ఉందో తప్పకుండా కడప జిల్లా రాజకీయాల్ని తీవ్రంగా ప్రభావితం చేయబోతుందన్నది నేను చెప్పదలుచుకుంది. వివేకానందరెడ్డి హత్యని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నారాసుర రక్త చరిత్ర పేరుతోటి దిక్కుమాలిన నికృష్టపు రాజకీయ అవసరాల కోసం వాడుకున్నది మీరు. కాబట్టి మీరే ఈరోజు ఈరోజు ఎవరున్నారు దీంట్లో ముద్దాయిలుగా? ముద్దాయిలుగా ఉన్న వాళ్ళందరూ వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి చెందిన వాళ్ళు, వేరే వాళ్ళు ఎవరు లేరు దీంట్లో. మొత్తం ముద్దాయిల సంఖ్య అందరూ కూడా వైసీపీ పార్టీ వాళ్ళ, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల, వీళ్ళిద్దరే ఉన్నారు. దస్తగిరి ఎవరైతే అప్రూవర్గా మారినటువంటి వ్యక్తి చెప్తున్నది ఇరవై కోట్ల ఆఫర్ చేసినాడని, దానికి రెలవెంట్ కూడా కనబడతా ఉన్నది. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్య కడపలో హాస్పిటల్ పెట్టి నెల నెలన్నర కూడా కాలే, మహా అంటే రెండు నెలలు అయింటుంది అతను హాస్పిటల్ పెట్టి. అట్లాంటి వ్యక్తికి జైలు లేకపోయే అవకాశం ఎట్లిచ్చినారు? ఎవరిచ్చినారు? కడపలో గొప్ప డాక్టర్గా అతనికేమీ ఎస్టాబ్లిష్ కాలే ఇంతవరకు. అట్లాంటిది అతనికే ఎందుకు పర్మిషన్లు వచ్చినాయి? అతను డాక్టర్ ముద్దాయిల దగ్గరికి పోయి కేసుల గురించి మాట్లాడేటువంటి ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ప్రభుత్వం వెనకల నుంచి సహకరిస్తుంది కాబట్టి వచ్చింది. నేను దీనికి ఇంకొక రెలవెంట్ చెప్తా. దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్య ప్రారంభించిన హాస్పిటల్ని, హాస్పిటల్ ఓపెనింగ్ ప పనులన్నీ పర్యవేక్షించింది వైఎస్ అవినాష్ రెడ్డి. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉండి ఆ వచ్చే వాళ్ళని రిసీవ్ చేసుకోవడం, భోజన ఏర్పాట్లు, వాళ్ళు పోయిన దాకా సెండ్ ఆఫ్ ఇవ్వడం, అన్ని పనులు పర్యవేక్షించింది వైఎస్ అవినాష్ రెడ్డి. ఇంకొక విషయం కూడా చెప్తాను. ఈ చైతన్య అనేటువంటి వ్యక్తి హాస్పిటల్ పెట్టి ఇంకా రెండు నెలలు కూడా పూర్తి కాకముందే కడపలో ఒక పెద్ద హాస్పిటల్ని కొనుగోలు చేయడానికి చర్చలు చేస్తూ ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చింది ఇంత డబ్బు? ప్రభుత్వం ఇస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు. ఏదైతే శివశంకర్ రెడ్డి జైల్లో ఉన్నాడో ఆ జైల్లో ఉన్నదానికి పరిహారంగా మీరు డబ్బులు ఇవ్వబట్టే ఇవన్నీ ఇస్తున్నాడు. దస్తగిరికి ఇరవై కోట్ల ఆఫర్ ఎక్కడి నుంచి వచ్చింది? కడపలో వన్ ఆఫ్ the పెద్ద హాస్పిటల్ కొనుగోలు చేయడానికి మీరు చర్చలు జరిపినారు. ఆ చర్చలు జరపడానికి మీ దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆ బహుశా అది కొనే ఫైనల్ దశలో కూడా ఉంది అని నాకు ఆ డాక్టర్ చెప్పినాడు, స్వయంగా అమ్మే డాక్టరే చెప్పినాడు నాతోటి. కాబట్టి ఇవన్నీ రెలవెంట్ కనబడుతున్నాయి. దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది? వివేకానందరెడ్డి మర్డరు, వివేకానందరెడ్డి హత్య వైఎస్ కుటుంబంలోనే జరిగింది. ఇది నేను చెప్పట్లేదు. పులివెందుల్లో ఏ ఏ టీ అంగడి దగ్గర కూర్చున్నా, ఏ రచ్చబండ దగ్గర కూర్చున్నా, ఏ గ్రామం దగ్గర నలుగురు కూర్చొని మాట్లాడుకున్నా వాళ్ళే మాట వీళ్ళు వీళ్ళే చంపేసి చంద్రబాబు మీద, లేకపోతే ఆదినారాయణ రెడ్డి మీద, లేకపోతే బీటెక్ రవి మీద వేసి వీళ్ళు ఏదో తప్పించుకోవాలనుకున్నారు, బలు దొరికినారు అని ప్రజలు అనుకుంటున్నటువంటి మాట.
ఓకే,
అరెస్ట్ చేసింది ఎవరిని? వైసీపీ వాళ్ళని. అరెస్ట్ కాబడింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు. ఇంకే ఇక్కడ వేరే ప్రతిపక్షానికి ఎక్కడ ఆస్కారం ఉంది?
రైట్ అండి,
మీరు సునీతాని విచారిస్తారు, సునీత భర్తను విచారిస్తారు, గుండెపోటుతో చనిపోయినాడు అని చెప్పిన విజయసాయి రెడ్డిని విచారించరు, అవినాష్ రెడ్డిని విచారించరు, లేకపోతే రవీంద్రనాథ్ రెడ్డి జగన్ మేనమామని విచారించరు. ఎందుకు విచారించరు?
రైట్ అండి. సుబ్బారావు గారు, సునీత గారు చెప్పినట్లు మన మధ్య తిరుగుతున్న అసలు ఆ హంతకులు ఎవరు? అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డిని అధికారంలో ఉన్న వాళ్ళే రక్షిస్తున్నారంటారా?
ఇప్పటికి కూడా శివశంకర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో దీనికి సూత్రధారని చెప్తూ ఉన్నారో, అధికార పార్టీకి సంబంధించిన కార్యదర్శి ఈ రాష్ట్రానికి, ఆయన తొలగించలా జగన్మోహన్ రెడ్డి గారు. అవినాష్ రెడ్డి ఎంపీ ఉన్నాడు, వాళ్ళ మీద పార్టీ ఎటువంటి చర్యలు తీసుకోవాలా? అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలా? ఇది అన్నీ ఏం సూచిస్తూ ఉన్నాయి? అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తుల యొక్క చెప్పు చేతల్లోనే అవగాహనతోనే జరిగినటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి నేరంగా పరిగణించబడతా ఉంది. అందరూ భావిస్తూ ఉన్నారు. లేదంటే నలభై కోట్ల సఫారీ ఇవ్వగలిగిన స్తోమత ఎవరికి ఉందో ఎందుకు విచారించట్లేదు సిబిఐ? చాలా స్పష్టంగా రెండు వేల పదిహేడులో వివేకానంద రెడ్డి గారిని ఎమ్మెల్సీగా ఓడగొట్టడానికి ఎవరెవరు కుట్ర పన్నారు? దాంట్లో భాస్కర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, అలాగనే అవినాష్ రెడ్డి పాత్ర లేదా? ఆయన రాజకీయ ఆధిపత్యం కోసం హత్య చేశామని సిబిఐ చెప్పింది కదా. రాజకీయ ఆధిపత్యం కోసం జరిగిన పోరులో ఈ కుట్రపూరితమైన హత్య అని చెప్పింది కదా. ఎందుకు వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గారు నా బాబాయిని చంపిన వాళ్ళు వీళ్ళు ముద్దాయిలు కాబట్టి వీళ్ళని పార్టీ నుంచి తొలగిస్తున్నానని ప్రస్తుతం అని ఎందుకు చెప్పలేకపోయాడు? ఎవరైతే నేరంలో ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసిన సిబిఐ అధికారులు ఉన్నారో రామ్ సింగ్ కానీ, లేకపోతే ఎవరైతే న్యాయ పోరాటం చేసి తన తండ్రిని చంపిన వాళ్ళు ముద్దాయిలు బహిర్గతం కావాలని పోరాటం చేస్తూ ఉందో సునీతారెడ్డి కానీ, అలానే అతని భర్త మీద కానీ వీళ్ళు ఫిర్యాదు ఇచ్చిన వెంటనే పాపం ఆంధ్రప్రదేశ్ పోలీసు వాళ్ళు అత్యుత్సాహం ప్రదర్శించి వెంటనే ఛార్జ్షీట్ వేసేస్తారు. సిబిఐ లాంటి సంస్థలు కూడా న్యాయస్థానానికి వెళ్ళి మాకు ఈ రాష్ట్రంలో విచారణ జరపడానికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించడం లేదు, మేము ఇలాంటి కేసుల్లో విచారణ జరపలేమని చెప్పేసి ఆవేదన వెలిపించుకోవాల్సిన పరిస్థితిని ఎవరు కల్పించారు? ఈ రాష్ట్ర ప్రభుత్వం కాదా?
Yeah
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదా? అవినాష్ రెడ్డి లేకుంటే శివశంకర్ రెడ్డి యొక్క ప్రభావానికి లోనై వాస్తవాలను దాచిపెట్టినటువంటి సిఐ శివశంకరయ్య ఎవరైతే ఉన్నారో ఆయన ఆ రోజున ప్రాపర్గా ఇన్వెస్టిగేట్ చేయలేదని డిస్మిస్ చేస్తే ఆ డిస్మిస్ చేసిన వ్యక్తికి ప్రమోషన్ ఇచ్చి ఈ రోజున పోస్టింగ్ ఇచ్చింది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదా?
okay
ఇవన్నీ ఎవరిని ముద్దాయిలను ప్రోత్సహించడం కాదా? ఇదంతాను ముద్దాయిలను ప్రోత్సహించడం ద్వారా ఒక భయానక వాతావరణాన్ని కడప ప్రాంతంలో కల్పించింది ఎవరు? మీ చెల్లి కూడా నిన్ను అనుమానించి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కనుక విచారణ జరిపితే న్యాయస్థానాల్లో పోలీసులు సహకరించడు, ప్రభుత్వం సహకరించదు.
right
కాబట్టి ఈ రాష్ట్రం నుంచి నాకే నా తండ్రి గారి హత్య కేసుని వేరే రాష్ట్రానికి బదిలీ చేయమని కోరితే దాని ప్రకారం తెలంగాణకి బదిలీ చేయలేదా?
okay అండి,
అంతకన్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి జగన్మోహన్కి అవమానకరమైన అంశం ఏమైనా ఉంటుందా?
చక్రవర్తి గారు, సిబిఐ విచారణ పిటిషన్ను జగన్ అసలు ఎందుకు వెనక్కి తీసుకున్నారు? జగన్ దంపతులను సిబిఐ విచారించే అవకాశం కానీ విచారించాల్సిన అవసరం కానీ లేదంటారా? ఇవాళ సునీత గారు కూడా అన్నారు, వాళ్ళను కూడా విచారించాలి, ఒకవేళ నిర్దోషి అని తేలితే వదిలేయండి కానీ విచారించాల్సిందే అన్నారు. ఏం చెప్తారు?
సిబిఐ దర్యాప్తు కావాలి అని తను ముఖ్యమంత్రి కాకముందు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన డిమాండ్. రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు అడిషనల్ డీజీపీ స్థాయి అధికారితో, సిఐడి హెడ్తో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ వేయటం జరిగిందండి పదిహేను మార్చికి. జగన్మోహన్ రెడ్డి గారు మేలో ముఖ్యమంత్రి అయ్యారు, ఎమ్మటే మార్చేశారు. ఒక ఎస్పీ స్థాయి అధికారిని పెట్టి మా మోహంతి గారితో రెండో సిట్, సిట్ నెంబర్ టూ వేశారు. ఇది సిబిఐకి ఇవ్వకుండా కేసు. మోహంతి గారు కొంత యాక్చువల్లీ మేడ్ సమ్ ప్రోగ్రెస్ కేసులో. ఆయన కనుక్కున్న విషయాలు, ఆయన పరిశోధనలో, ఆయన దర్యాప్తులో తేలిన విషయాలు ప్రభుత్వానికి నచ్చలేదు. ఆయన వెంటనే తీసేశారు. తీసి మూడో సిట్ వచ్చింది. మూడో సిట్టు జూలై రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. వాళ్ళు కంప్లీట్లీ డ్రాగింగ్ their feet, అంటే విచారణ దర్యాప్తు ముందుకు చేరకుండా అడ్డుకుంటే ఇక ఆ దశలో గత్యంతరం లేక వివేకానంద రెడ్డి గారి కూతురు డాక్టర్ సునీత హైకోర్టుకు వెళ్ళి ప్రాధేయపడితే కేసు వివరాలు పరిశీలించిన హైకోర్టు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కేసులో దీన్ని సాల్వ్ చేసి దీన్ని పరిష్కారం కనుక్కొని దీన్ని నేరస్తులు కనుక్కునే ఆసక్తి ఉన్నట్లు హైకోర్టు కనిపించలేదు. ఆ నేపథ్యంలో వచ్చింది S I T four, special investigation team four, C B I ద్వారా రామ్ సింగ్ గారు వచ్చారు. రామ్ సింగ్ గారి ఆధ్వర్యంలో ఈ కేసు చాలా ముందుకెళ్ళింది. నిందితుల్ని పట్టుకోవటం, అరెస్ట్ చేయటం, అప్రూవర్గా దొరకటం ఇవన్నీ జరిగాయి. ఈ ఈ క్రమంలో మనకు స్పష్టంగా అర్థమయ్యేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ కేసు పరిష్కారం చేయడానికి ఏమాత్రం ఆసక్తి లేదు. దీనికి ఫర్దర్ ఎవిడెన్స్ మీకు ఏం కావాలంటే రామ్ సింగ్ అనే అధికారి ఈ ఆగిపోయిన స్టాల్ అయి ఉన్న కేసుని పట్టుకొని దీన్ని he was able to crack the case. ఈ కేసుని ఆయన సాల్వ్ చేయగలిగారు. అట్లాంటి అధికారి మీద వీళ్ళు బెదిరింపులు ఒకటి, ఏది కడపకి వెళ్తే బెదిరించడం జరిగింది. ఢిల్లీకి వెళ్ళి సుప్రీంకోర్టులో ఈయన మీద కేసు వేసి సిబిఐ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇంత మంచి అధికారిని మార్పించారు. మార్పిస్తే మీకు ఇవాళ వచ్చింది S I T five, special investigation team five. ఇక మనం చూస్తూనే ఉన్నాం ఇన్ని సంవత్సరాలుగా అసలు ఎక్కడ రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చాం, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే. ఈరోజు దర్యాప్తు ఆగిపోయింది. ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించాలంటే నూటికి నూరు శాతం ప్రశ్నించాలి. ఇవాళ ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళు, హత్యలో ఉన్న వాళ్ళు, దీనికి I witnesses ఉన్నారు, అదో అదొక స్టేజ్. బట్ దీని వెనుక చాలా పెద్ద కుట్ర ఉంది. ఇప్పుడు అవినాష్ రెడ్డి గారు ఉన్నారు. అవినాష్ రెడ్డి గారికి హత్య చేయటానికి ముందు, హత్య చేసిన సమయంలో ఈ నిందితులు ఎవరైతే ఉన్నారో అక్యూజ్డ్, ఆయన ఇంటికి వెళ్ళటం జరిగింది. ఫోన్లో ఉన్న గూగుల్ టేక్అవుట్స్ ఆధారాలు చూపిస్తున్నాయి. Then ఆయన తన వాట్సాప్ నుంచి ఫోన్లు చేయటం జరిగింది. ఎక్కడికి చేశారో మనకు తెలియదు, కానీ మనకు ఒక విషయం తెలుసు, భారతీరెడ్డి గారికి ఈ హత్య జరిగినట్లు ప్రపంచానికి తెలవటానికి ముందే తెలిసినట్లు.
విచారణలో తెలిసేది ఏంటంటే ఆవిడ దగ్గర కూడా ఏమన్నా ఇప్పుడు నాలుగు పదికి అవినాష్ రెడ్డి గారు ఒక వాట్సాప్ ఫోన్ కాల్ చేశారండి. ఆవిడ దగ్గర కూడా ఒక నాలుగు పదికి ఒక వాట్సాప్ ఫోన్ కాల్ ఉన్నట్టుంటే కొంచెం ఎస్టాబ్లిష్ చేయడానికి ఆధారాలు దొరుకుతాయి, ఒకవేళ వాళ్ళు కనుక తప్పు చేసి ఉంటే. లేదు ఆవిడ దగ్గర ఆ ఫోన్ కాల్ లేదంటే అవినాష్ రెడ్డి గారు చేయనట్లు. ఈ ఈ కేసుకి కంక్లూజన్ రావాలి అంటే అందరినీ విచారించాలి. ఇప్పుడు మీరు సునీత గారిని, సునీత గారి భర్తను ఎట్లయితే విచారించారో జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన భార్యను కూడా విచారించాలి. ప్రత్యేకంగా దీంట్లో అత్యంత ముఖ్యమైనది ఏంటంటే వాళ్ళకి ఎట్లా తెలిసింది హత్య జరగటానికి ముందు, రెండు ఈ దర్యాప్తును అడ్డుకోవటానికి ఇన్ని రకాలుగా ఇన్ని విధాలుగా ఎందుకు అడ్డుకున్నారు వీళ్ళు, దాని వెనుక ఉన్న కారణాలు ఏంటి?
రవిశంకర్ రెడ్డి గారు, ఇప్పుడు సిబిఐ పేరు చెప్తేనే దేశంలో అందరూ ఉలిక్కి పడతారు. అలాంటి సిబిఐ మీదే కడప జిల్లాలో ఎదురు కేసులు పెట్టించారు. సిబిఐ అవినాష్ రెడ్డిని అరెస్టు చేయడానికి వస్తే కర్నూలులో చుట్టుముట్టి సిబిఐని ఒట్టి చేతులతో పంపించారు. వాళ్ళకి అసలు ఎక్కడిది అంత ధైర్యం?
మా వాళ్ళకి మా వాళ్ళు ఎక్స్పర్ట్స్ దీంట్లో. జగన్మోహన్ రెడ్డి అండ్ కో సిబిఐని, కోర్టులని మేనేజ్ చేయడం, కేసుల్ని విచారణకు రాకుండా ఆపుకోవడం, అవన్నీ నిష్ణాతులు వీళ్ళు, మామూలు నిష్ణాతులు కాదు. భారతదేశ రాజకీయాల చరిత్రలో లేకపోతే సుప్రీంకోర్టు చరిత్రలో, న్యాయ చరిత్రలో పది సంవత్సరాల నుంచి విచారణకు రాకుండా బెయిల్ పైన బయట తిరుగుతున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇంతకన్నా పెద్ద ఉదాహరణ ఏం అవసరం లేదు. సిబిఐనైనా దొంగ దానికన్నా పెద్ద సంస్థలనైనా మేము అడ్డుకోగలం, మేము విచారణకు రాకుండా చేయగలం అని రుజువు చేయడానికి వాళ్ళ దగ్గర బెస్ట్ ఎగ్జాంపుల్ ఉంది. అదే ఎక్స్పెరిమెంట్స్ని వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా వాళ్ళు ఉపయోగిస్తున్నారు. అలాగనే ఇది కూడా పెండింగ్ కేసు లాగా మార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సిబిఐ మీద కేసులు పెడతారు. ఆ ఎవరైతే బాధితులు ఉన్నారో వైఎస్ సునీత కానీ లేకపోతే వాళ్ళ భర్త రాజశేఖర రెడ్డి మీద కేసులు పెడతారు. కేసులు వెంటనే ఎఫ్ఐఆర్లు అవుతాయి, ఎఫ్ఐఆర్ల మీద ఛార్జ్షీట్లు అవుతాయి, అన్నీ అవుతాయి. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ పోలీసులు మేము అరెస్ట్ చేయనీలేం, మాకు చేత కాదు, వాళ్ళు బ్రహ్మాండమైన వేల మంది జనం వచ్చి అడ్డుకుంటారు, పోలీసులనైనా కొడతారు, లేకపోతే సిబిఐలోనైనా కొడతారు, మేము కొడితే ఏమీ చేయలేం, మాకు చేత కాదు అని చేతులు ఎత్తేసి హ్యాండ్సప్ అని ఊరుకుంటారు. కడప జిల్లాలో ప్రతిపక్షం గనక ఛాంపియన్ చేయగలిగితే Vivekananda Reddy murder case Y S Jagan రాజకీయ జీవితానికి సమాధి కడుతుంది అని చెప్పి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. రానున్న కాలంలో ఇది ఇదే ఒక పెద్ద ఇష్యూగా రాజకీయాల్లో ఉండబోతున్నది. వివేకానందరెడ్డి హత్య కడప జిల్లా రాజకీయాలని పెను మార్పులకు గురి చేయబోతుంది అని చెప్పి నేను నమ్ముతున్నాను. దీన్ని విస్తృతంగా క్యాంపెయిన్ చేయడానికి అందరూ ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకని రాజకీయాల్ని ప్రభావితం చేయాలనంటే దుర్మార్గులు, కూనీకోర్లు, హత్యాకోర్లు హత్యలు చేసి చాలా స్వేచ్ఛగా తిరుగుతున్నటువంటి ఇంత కిరాతకుల్ని రాజకీయాల్లో తప్పకుండా ఎండగట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ ఉమ్మడిగా ఈ హత్యా రాజకీయాల్ని ఖండించాలి. హత్యా రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళని ఓడించమని పిలిపియాలి. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని ఓడించమని కడప జిల్లా ప్రజలు ఖచ్చితంగా ఒక రకమైన తీర్పు ఇస్తారని చెప్పి నేను నమ్ముతున్నాను.
ఓకే సుబ్బారావు గారు, హత్య జరిగిన రోజు జగన్ సొంత ఛానల్ సాక్షిలో గుండెపోటుతో మృతి అని గంటల పాటు ప్రసారం చేశారు. విజయసాయిరెడ్డి మీడియా కూడా అదే చెప్పారు. గొడ్డళ్లతో నరికి చంపిందే కాకుండా రక్తపు మరకలు తుడిచేశారు. హంతకులను పచ్చిగా సమర్థిస్తున్న ఈ జగన్ విశ్వసనీయత గురించి మాట్లాడుతుంటే మీకేమనిపిస్తోంది?
బాహ్య ప్రపంచానికి తెలియకముందే వివేకానందరెడ్డి గారి హత్య గురించి భారతీరెడ్డి గారికి కానివ్వండి, లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ స్పష్టంగా తెలుసు. అలానే తెల్లవారుజామునే అవినాష్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, మనోహర్ రెడ్డి లాంటి వాళ్ళు ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళి అక్కడ రక్తపు మడుగులను కడిగేసి కుట్లు కట్టు వేయించేసి ప్రజలకు తెలియకుండా దండలు దాటి దండ దండలు వేసి దాన్ని హత్యని ఆత్మహత్యగా లేదంటే గుండెపోటుగా చిత్రీకరించడానికి శక్తివంచన లేకుండా ప్రయత్నం చేశారు. అదే అది ఇప్పుడు అధికార పార్టీ, అప్పుడు ప్రతిపక్ష జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సాక్షి ఛానల్లో చాలా స్పష్టంగా ఇది గుండెపోటు అని గంటల తరబడి మీరు చెప్పినట్టుగా వాళ్ళు ప్రచారం చేశారు. ఒక్క ఉదాహరణ మీకు చూపిస్తాను, ఏ విధంగా సాక్షిలో వాళ్ళు ప్రచారం చేశారో, ఏ విధంగా దాన్ని గుండెపోటుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేశారో ఒకసారి మీకు చూపిస్తానండి.
ఈ రోజు అర్ధరాత్రి వైఎస్ వివేకానంద రెడ్డి గుండెపోటు రావడంతో ఆయన మృతి చెందారని చెప్పి మనకు ప్రాథమికంగా సమాచారం అందుతుంది.
వాళ్ళ సాక్షి ఛానల్లో వాళ్ళకి తెలిసిన తర్వాత కూడా ఇది హత్య అని చెప్పేసి అని ఒక గుండెపోటుగా చిత్రీకరించడానికి ఏ విధంగా ప్రయత్నం చేశారో చూసాం. విజయసాయి రెడ్డి కూడా వివేకానందరెడ్డి గారు గుండెపోటుతో మరణించారని చెప్పేసి అని మొట్టమొదటిగా ప్రకటించారు. అది కూడా ఒకసారి మనం ఆయన యొక్క ఏమని ప్రకటించారో చూద్దాం.
వైఎస్ వివేకానంద రెడ్డి గారు హఠాత్ ys వివేకానంద రెడ్డి గారు హఠాత్తుగా గుండెపోటుతో మరణించడం అన్నటువంటిది అత్యంత బాధాకరమైనటువంటి విషయం.
సాక్షి ఛానల్ కానీ విజయసాయి రెడ్డి కానీ చెప్పిన తర్వాత వాళ్ళని మీకు ఎవరు ఈ సమాచారం చెప్పారు మొట్టమొదటిసారిగా అని చెప్పేసి అని సిబిఐ విచారించవలసిన అవసరం ఉంది. సునీతారెడ్డి గారు ఇంటికి వచ్చిన తర్వాత, గాయాలు చూసిన తర్వాత, అనుమానం వ్యక్తం చేసిన తర్వాత, అప్పుడు పోస్ట్ మార్టం కానీ ఇవన్నీ చేసిన తర్వాత వెలుగు చూసినాయి. అప్పుడు ఏం చేయాలో తెలియక నారాసుర రక్త చరిత్రని ఇదే సాక్షి పత్రికలో, సాక్షి ఛానల్లో చంద్రబాబు నాయుడు గారు, లేకుంటే బీటెక్ రవి గారు, లేకుంటే ఆదినారాయణ గారు, వీళ్ళందరూ కూడా కుట్రపూరితంగా ఈ పార్టీని అంతమొందించాలని చెప్పేసి అని వివేకానంద రెడ్డి గారిని మర్డర్ చేయించారని చెప్పేసి అని నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి అని వాళ్ళ పత్రికలో రాశారు. తద్వారా ఎన్నికలలో శవరాజకీయం చేసేసి నా తండ్రిని చంపారు, నా తాతను చంపారు, నా బాబాయిని చంపారు, నన్ను చంపడానికి ప్రయత్నం చేశారని కోడి కత్తి కేసు వరకు తీసుకొచ్చేసి ప్రజల యొక్క సింపతి పొంది శవరాజకీయం ద్వారా అధికారంలోకి వచ్చారనేది చాలా స్పష్టంగా ప్రజలకు అర్థమైన విషయం.
యా
తెల్లవారుజామున బాహ్య ప్రపంచానికి తెలియకుండా ఏ విధంగా వీళ్ళకి సమాచారం వచ్చిందో చెప్పవలసిన అవసరం ఉంది. తాడేపల్లి తలుపు తట్టి ఈ రోజున సిబిఐ వాళ్ళు విచారించవలసిన అవసరం, ఆవశ్యకత ఉంది. సునీతారెడ్డి గారు చెప్పినట్టుగా సిబిఐ కూడా దీని మీద సమగ్ర విచారణ జరిపి వీళ్ళ పాత్ర ఏంటో కూడా నిర్ధారించవలసిన సమయం ఉంది. డెఫినెట్గా ఇది కుట్రపూరితంగా జరిగిన హత్య. ఇది ఆనాటి అధికార పార్టీ, ప్రస్తుత ప్రతిపక్ష పార్టీ చంద్రబాబు నాయుడు గారి మీద తప్పుడుగా ప్రకటించి రాజకీయ స్వార్థం కోసం ప్రచారం చేశారనే విషయం ఈ రాష్ట్ర ప్రజలకి కనువిప్పు కలిగింది.
చక్రవర్తి గారు, వివేకా హత్య కేసులో హంతకులను విడిచిపెడితే సమాజానికి అసలు ఏం సందేశం ఇచ్చినట్లు అవుతుంది? పేదలకు పెత్తందారులకు పోరాటం అంటున్న జగన్ ఓ ఆడబిడ్డ ఒంటరిగా న్యాయం కోసం పోరాడుతుంటే అసలు ఎందుకు అడ్డు తగులుతున్నారు?
ఈ కేసులు ఇప్పటికి ఈ వారంతో ఐదు సంవత్సరాలు పూర్తవుద్ది రాణి గారు. ఇది పేదలకు పెత్తందారుల పోరాటంలో పెత్తందారులు గెలిచినట్లు ఇప్పటివరకు అయితే. అంటే ఈ కేసులో జరిగిన అరాచకాలు కనుక మీరు ఒకసారి చూసుకుంటే ఐదు special investigation teams, Ram Singh అనే సిబిఐ అధికారి మీద కేసులు పెట్టడం, బెదిరించడం నా నాకు తెలిసి దేశ చరిత్ర లేదు. సిబిఐ అంటే దేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థ, ఇంకా దానికి మించింది లేదు మన భారతదేశంలో. వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తే హైకోర్టుకు తెలియకుండా అతను బెయిల్ మీద ఒక్కరోజు స్థానిక కోర్టు నుంచి తెచ్చుకొని తన కుమారుడు ఆసుపత్రి ఓపెన్ చేస్తుంటే ఇనాగ్రేషన్కి వచ్చాయండి హత్యా నిందితుడు. హైకోర్టు ఈ విషయం తెలిసి they were also shocked, అసలు ఇట్లాంటివి సాధ్యమా అని. అట్లాంటి వాతావరణంలో మనం ఈరోజు బతుకుతున్నాం. ఇక అవినాష్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా అసాధ్యం అని తేలింది. కర్నూలులో ఆయన ఆసుపత్రిలో ఉన్నప్పుడు గుర్తుండే ఉంటుంది మీ అందరికీ, వందల మంది గూండాలను ఆసుపత్రి చుట్టుముడితే మళ్ళా దేశంలో అత్యున్నత దర్యాప్తు సంస్థ అక్కడికి వెళ్ళి రెండు రోజులు మకాం వేసి చేతులెత్తేసి చేతగాక వెనక్కు వచ్చింది.
అవును.
ఈ కేసులో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆధారాలతో సహా ఆ రోజు హత్య జరిగిన రోజు ఏ విధంగా ఆధారాలను మూసిపెట్టారు, ఆధారాలను ఎట్లా కడిగేశారన్న వాంగ్మూలం ఇవ్వటం జరిగింది. అధికారంలోకి రాగానే ఈ పాలక పార్టీ ఆయన్ని సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేసిన తర్వాత ఆయన తన వాంగ్మూలాన్ని వెనక్కి తీసుకున్న తర్వాత సస్పెన్షన్ ఎత్తివేసి ప్రమోషన్ ఇచ్చారు. అసలు ఇంత బాహాటంగా, ఇంత బరి తెగించి ఒక మంత్రి హత్యలో, ఒక మాజీ మంత్రి, ఒక మాజీ ఎంపీ, ఒక ముఖ్యమంత్రి తమ్ముడు, గత ముఖ్యమంత్రి తమ్ముడు, ప్రస్తుత ముఖ్యమంత్రి బాబాయ్ హత్య జరిగితే ఇంత బరి తెగించి వ్యవస్థల్ని ఈ విధంగా నిర్వీర్యం చేసి నా చరిత్ర నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడా లేదు.
రవిశంకర్ రెడ్డి గారు, ఫైనల్గా చెప్పండి, మంచికి చెడుకు రాబోయే ఎన్నికల్లో యుద్ధమని జగన్ అంటున్నారు. ఒంటరి పోరాటం చేస్తున్న చెల్లెలు సునీతపై, ఆమె భర్తపై సాక్షిలో తప్పుడు రాతలు రాయించడం మంచా? సొంత చిన్నాన్న చంపిన హంతకులను కాపాడుతున్న జగన్ పార్టీకి ఎందుకు ఓటేయాలంటారు?
పేదలు పెత్తందారులు అని పెద్ద పెద్ద మాటలు చెప్పి అత్యంత అవినీతిపరుడు, అత్యంత నికృష్టపు రాజకీయవేత్త అయిన జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్ని ఈ రకమైన పద్ధతుల్లో ఎదుర్కోవాలని ప్రయత్నం చేయడమే విషాదం. సునీతాను కానీ రాజశేఖర్ రెడ్డి వాళ్ళ భర్త మీద కానీ ఎన్ని రకాలుగా ఎన్ని ప్రయ రకాలుగా విమర్శించాలనో, ఎన్ని రకాలుగా హేళన చేయాలనో, ఎన్ని రకాలుగా అవమానించాలనో, ఎన్ని రకాలుగా వాళ్ళ క్యారెక్టర్ని ధ్వంసం చేయాలనో అన్ని రకాలుగా ధ్వంసం చేసినటువంటి నీచమైన చరిత్ర వైసీపీ పార్టీది, జగన్మోహన్ రెడ్డిది, వాళ్ళ సాక్షి పేపర్ది, సాక్షి టీవీది. ఇందులో ప్రధానమైన పాత్ర సాక్షి టీవీది, సాక్షి పత్రికది. దాన్ని నడుపుతుంది ఒక మహిళ కావడం అన్నది అత్యంత విషాదకరమైంది, అత్యంత దురదృష్టకరమైంది. ఒక మహిళ అయి ఉండి ఇంకొక మహిళకు వ్యతిరేకంగా పుంఖాను పుంఖానాలుగా వార్తలని లేకపోతే కథనాలని వండి వార్చినటువంటి నికృష్టపు జర్నలిజానికి ప్రతీకగా ఈరోజు సాక్షి నిలిచింది. అది ఎవరు అందరికీ తెలుసు ఆ విషయం. కడప జిల్లా ప్రజల్లో తీవ్రమైనటువంటి సానుభూతి ఉంది సునీతకు, వాళ్ళ కుటుంబానికి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓటు అడిగే అర్హతే లేదు. నేను ఒకటే సవాల్ చేస్తున్నా, వివేకానంద రెడ్డి హంతకులు ఎవరో చెప్పి హంతకులకు ఓట్లు వేయమని జగన్మోహన్ రెడ్డి అడగాల. అప్పుడే జగన్మోహన్ రెడ్డి సిసలైన రాజకీయ నాయకుడని నేను నమ్ముతాను. ఆయన చెప్తాడు కదా, నేను సింహం సింగల్గా వచ్చినాను, నా ఐ పీకలేరు ఈ పీకలేరు అని. నిజంగా నీ ఏ పీకలేని పరిస్థితే ఉంటే నువ్వు గనక వివేకానంద రెడ్డిని ఇదిగో పలానోళ్ళు పలానోళ్ళు చంపినారు, వాళ్ళకి నేను టికెట్లు ఇచ్చినాను కాబట్టి ఓట్లు వేయండి అని అడగమని చెప్పాలి ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఈ ఈ వైసీపీకి ఉన్న చరిత్రనే ఇది. అక్కడేమో అనంతబాబు డోర్ డెలివరీ చేస్తే అతన్ని ఎమ్మెల్సీగా కొనసాగిస్తారు. ఇక్కడ వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో ముద్దాయిగా ఉండి అరెస్ట్ కాబడినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డిని కొనసాగిస్తారు, రేపు సీట్ ఇస్తున్నారు. ఇంత దిక్కుమాలిన, ఇంత సిగ్గుమాలిన, ఇంత దారుణమైన రాజకీయ పార్టీ దేశ చరిత్రలో ఇంకేది లేదు. రాజశేఖర రెడ్డి హత్యకు రిలయన్స్ వాళ్ళు కారణమని వాళ్ళ ఆఫీసులన్నీ పగలగొట్టినారు, వాళ్ళ షాపులన్నీ పగలగొట్టినారు. అదే రిలయన్స్ డైరెక్టర్కి రెండుసార్లు రాజ్యసభ సీట్ ఇస్తారు.
సీటు
అయినా కూడా ప్రజలు, నేను ప్రజలను అడుగుతున్నాను ఈరోజు, కడప జిల్లా ప్రజలు ఆలోచించాలి. నిజంగా మనం మనుషులమైతే, నిజంగా మనం మంచోళ్ళమైతే, నిజంగా మనకు మానవత్వం ఉంటే తప్పకుండా కడప జిల్లా ప్రజలు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పార్టీని గోరీ కట్టాలి. అంత దుర్మార్గులు వీళ్ళు. ఆ రోజు రాజశేఖర రెడ్డి హత్యను వాడుకొని రిలయన్స్ మీద దాడులు చేసినారు. వాళ్ళ కుటుంబ ఆ రిలయన్స్ వాళ్ళకే మళ్ళీ రాజ్యసభ సీట్లు ఇచ్చినారు. వివేకానంద రెడ్డి హత్యని నారాసుర రక్త చరిత్రని వాళ్ళ మీద నెట్టి రాజకీయ లబ్ధి పొందినారు. ఈరోజు అదే వివేకానంద రెడ్డి హత్యలో మీ కుటుంబం, మీ పార్టీ వాళ్ళు అరెస్ట్ అయితే కిమ్మనకుండా తేలుగొట్టిన దొంగల్లాగా ఉండడమే కాకుండా ఎదురుదాడి చేసి ఆ ఆ ఎవరైతే ఆ సునీత ఉందో ఆమె మీద ఎదురుదాడి చేస్తారు. ఆమెకు అండగా నిలబడినందుకు షర్మిల మీద ఎదురుదాడి చేస్తారు. ఆమెకు అండగా నిలబడినందుకు చంద్రబాబు మీద ఎదురుదాడి చేస్తారు. ఆ కేసుని న్యాయంగా పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేసిన రామ్ సింగ్ మీద దాడి చేస్తారు, కేసు పెడతారు, బెదిరిస్తారు. దాన్ని అప్రూవర్గా మారిన దస్తగిరిని నానా రకాల ఇబ్బందులు పెడతారు. తప్పుడు కేసులు పెట్టి గంటల్లోనే పీటీ వారెంట్లు వేస్తారు, జైల్లోనే శాశ్వతంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తారు. ఆ రకంగా అన్ని రకాల అవలక్షణాలని వంట పట్టించుకున్న వైసీపీ పార్టీ మరొక్కసారి కడప జిల్లాలో గెలిస్తే ఈ జిల్లా ప్రజలకు ఏమాత్రం భద్రత ఉండదు, ఏమాత్రం రక్షణ ఉండదు, ఏమాత్రం న్యాయం జరగదు. కాబట్టి తక్షణమే కడప జిల్లా ప్రజలు ఆలోచించాల్సినటువంటి విషయం ఇది, కడప జిల్లా ఓటర్లు ఆలోచించాల్సినటువంటి విషయం ఇది, కడప జిల్లాలో ఉన్న రాజకీయ పార్టీలు ఆలోచించాల్సిన విషయం ఇది. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడం ద్వారా మాత్రమే వివేకానంద రెడ్డికి మనం సరైనటువంటి నివాళి అర్పించిన వాళ్ళం అవుతాం. కడప జిల్లా ప్రజలపైన నాకు పూర్తి విశ్వాసం ఉన్నది. వైఎస్ అవినాష్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీని కడప జిల్లాలో బొంద పెడతారు, పాడగడతారు, తప్పకుండా దానికి గోరి కడతారని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను.
Okay sir, right, thank you sir. ఇది నేటి pratidwani. నమస్తే.